ఏసీబీ ఆగడం లేదు, అవినీతి దాగడం లేదు. అవినీతిలో మేము సైతం అంటూ బెల్లం వ్యాపారి నుండి ముప్పై వేలు లంచం తీసుకున్న వ్యవహారంలో ఇద్దరు పోలీసులు ఏసీబీకి పట్టుబడిన ఘటన మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పోలీస్ స్టేషన్లో వెలుగు చూసింది. స్టేషన్లో సీఐగా విధులు నిర్వహిస్తున్న భూక్యా రాజేష్ మరియు కానిస్టేబుల్ రవిలు బెల్లం వ్యాపారస్తుడి నుండి ముప్పై వేల రూపాయలను లంచంగా డిమాండ్ చేసి వసూలు చేస్తున్న క్రమంలో రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడి అడ్డంగా బుక్ అయ్యారు. చూడాలి మరి, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో లంచగొండి అధికారుల భరతం పడుతూ ఆనిషా అధికారులు చేస్తున్న కృషిని అభినందించాలా, లేక ఎక్కడ తగ్గేదేలే అంటూ అవినీతిలో కూరుకుపోయి అక్రమార్జనే ధ్యేయంగా అడుగులు వేస్తూ ఏదో ఒక చోట రోజువారీగా ఏసీబీ అధికారులకు పట్టుబడుతున్న ప్రభుత్వ శాఖ అధికారుల పరిస్థితిని చూసి చింతించాలా? ఏం చేయాలి, ఎలా మార్చాలి, అవినీతిని అంతమొందించేందుకు ఎలాంటి చర్యలు చేపట్టాలి, ప్రభుత్వ శాఖ అధికారుల ఆలోచన ధోరణిలో మంచి మార్పునకు ఎలాంటి కృషి చేయాలనేది మిలియన్ డాలర్ల ప్రశ్నలాగే మిగిలిపోయింది.
ఎండి మీరు ఎస్సీ.